Hi friends, good morning, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మాకు ఇక్కడ వర్షం పడుతుంది, నైట్ నుంచి పడుతూనే ఉంది, చినుకులు పడతానే ఉన్నాయి. ఇంక బయట ఇదంతా ఆకంతా రాలుంది. ఆకు మొత్తం చిమ్మేసరికి ఈరోజు ఇంక సరిపోయిద్ది. చినుకులు కొంచెం తగ్గితే చిమ్మాలి. బయట అంతా బండల మీద మెట్ల మీద అంతా పడి ఉంది. నాకైతే అసలు ఊరికినే నడుములు నొప్పులు వస్తాయి కొంచెం చిమ్మితేనే. ఇంక ఈరోజు పూర్తిగా అదంతా చిమ్మేసరికి నా పని అయిపోయిద్ది.
ఇది గోరింటాకు. ఆషాఢ మాసంలో గోరింటాకు ఒకసారైనా పెట్టుకోవాలి. ఈరోజు గోరింటాకు మిక్సీ వేసి పెట్టుకుందాము. అమ్మాయి వాళ్ళకి చేతులకి కాళ్ళకి పెట్టాలి. గోరింటాకు రెడీ అయిపోయింది. వేసినందుకే నా చెయ్యి ఇలాగొచ్చింది, బాగా పండింది. వీళ్ళు ఎంతసేపు ఉంచుకొని ఎలా పండిద్దో చూడాలి. ఇప్పుడు క్లోజ్ చేయి.
ఫాస్ట్గా పెడుతున్నావు,
ఏందన్నా
ఎందుకు ఫాస్ట్గా పెడుతున్నావు?
స్లోగానే నేను పెడుతుంది.
అది నా ఫ్రెండ్ సరిపోయింది.
కూర్చో ఫస్ట్.
మమ్మీ గోట బాగా చేసావు.
బాగా చేసానా? నువ్వు బాగా ఉంచుకోవాలి, బాగా పండించుకోవాలి, ఓకేనా? ఎర్రగా రావాలి నీకు. ఎర్రగా పండితే మంచోళ్ళు అంట తెలుసా?
అవ్వ చెప్పారు, అవ్వ చెప్పారు.
అప్పుడు అమ్మమ్మ వాళ్ళు చెప్పేది, ఎర్రగా పండితే వాళ్ళు అంటే మంచోళ్ళు అంట. అర్థమైందా? నువ్వు మంచిదానివైతే ఎర్రగా పండిన దాకా ఉంచుకోవాలి.
మమ్మీ గీతకు రాదనా?
గీతక్క మంచిదా? మంచిదా? అమ్మో,
గీతకు చాలా సేపు ఉంచుకుంటాను.
ఆహా, ఉంచుకుంటునేసరికి మంచిదా?
నేను గబ్బుదాన్ని.
నువ్వు గుడ్ గర్ల్, అలాగ అనకూడదు. ఫస్ట్ ఇటు పక్క పెట్టించుకో, తర్వాత వెనక పక్క పెట్టించుకుంది, ఓకేనా?
నాకు ఈ చెయ్యికి రేపు పట్టించుకుంటా.
సరే, రెండు చేతులకి పెట్టించుకుంటే గీరుకోవడం కష్టం, కానీ
అక్కకి కూడా.
అక్కాయికి కూడా ఒక చేతికే, రేపు రెండో చేతికి, లేకపోతే సాయంత్రం వల్ల రెండో చేతికి పెట్టించుకుంది. బాగా పెట్టు దూరంగా. చలేస్తుంటే ఫ్యాన్ ఎందుకమ్మా, వర్షం పడుతుంది.
నాకు వేరుకుంది సార్, వేరుకు.
వేడిగా ఎక్కడ ఉందమ్మా తల్లి. ఇంకెనక తిప్పు లేక.
రిషి, మనం గోరింటాకు ఎందుకు పెట్టుకుంటున్నాము?
నాకు తెలీదు.
అక్కాయి బర్త్డే మండే రోజు. అక్కాయి బర్త్డేనా?
వెరీ ఫస్ట్ ప్లీజ్.
ఫస్ట్ నుంచి చెప్పేది ఏముంది, మనము గోరింటాకు ఎందుకు పెట్టుకుంటున్నాము?
గీతకు పుట్టి చేతికి
గీతక్క పుట్టినరోజుగా.
కాలు కాలుకి ఎప్పుడు పెడతా?
కాలుకి ఇప్పుడే పెట్టేస్తా, కాలుకి చేతికి పెట్టేస్తాను. రెండో చేతికి సాయంత్రం కానీ రేపు కానీ పెట్టుకుందరు.
రేపు పెట్టు. ఈ చేతికి మాకు ఎప్పుడు వద్దు. ఇది రైట్ చెయ్యి.
గోరింటా పెట్టుకోవచ్చు, గోళ్ళ నెయిల్ పాలిష్ అయితే పెట్టుకోకూడదు.
నేను పెట్టుకోరు.
ఏం కదమ్మా, రెండు చేతులకి పెట్టుకోవాలి.
సరే మమ్మీ, నీ డ్రెస్కి వెళ్తాను. నీ డ్రెస్ అయింది కొడతా.
సర్లే, ఏం కాదు.
కింద పడింది.
నువ్వు చేయి పెట్టగాకమ్మా రిషి.
నా కోరిక.
మామ తెలుసా, బాగా వచ్చింది బుజ్జి బుజ్జిగా. బుజ్జి బుజ్జి చుక్కలు పెట్టేది నాన్న.
మమ్మీ,
చుక్కలు ఎలా?
ఇక్కడ పెట్టేసుకో, కొంచెం పెట్టు.
కొన్ని నువ్వు చొక్కా పూసుకోగాకు.
మమ్మీ, అబ్బాయి వాడు గోరు పెట్టుకుంటాడా?
దా ఇక్కడికి రా.
అబ్బాయి కూడా గోరు. మమ్మీ,
అయిపోయింది రిషి నీ గోరింటాకు.
చేస్తాయి.
డాట్స్ పెట్టాలి అమ్మాయికి, డాట్స్ ఉన్నాయి మర్చిపోయా. ఏ నేను చిన్న చిన్న అసలు ఈ చెయ్యి ఎలా చేసిందో, నేనేమో కాళ్ళ పెడతా చూడకపోతే ఇందా చిన్న చందమామ బాగా పెట్టా చూడు, అదేమన్నా బాగుంది అసలుకి. వేస్ట్ అమ్మాయి రిషి, నువ్వు వేస్ట్. నేను ఎంతసే నేను గుడ్ గర్ల్ అని అంటానా అన్న నిమిషంలో నువ్వు బ్యాడ్ గర్ల్ లాగా బిహేవ్ చేస్తున్నావు. ఇంకెందుకు?
ఇద్దరికి గోరింటాకు పెట్టడం అయిపోయింది. ఇద్దరికి రెండు కాళ్ళకి, చేతికి
చేతికి అయిపోయింది. ఇంకా ఇద్దరికి పాప్కార్న్స్ ఇస్తే ఇద్దరు తీసుకొని తింటున్నారు, లేకపోతే ఇంకా గోల గోల చేస్తారు.
ఏయ్, ఒక్కరొకరు
నాకు అక్కడ జిలేస్తుంది మమ్మీ, ఇక్కడ జిలేస్తుంది మమ్మీ అని చెప్పేసి గోల గోల చేస్తానే ఉన్నారు తోపకొకసారి. ఇంకా అవి ఇస్తేనన్నా తింటా కూర్చుంటారని ఇంక ఇచ్చాను. తినండి అమ్మ, గొడవ చేయకుండా తినండి. రిషి, గొడవ చేయకుండా తినండి ఇద్దరు. చెప్తున్నాను కదా, ఇద్దరు గొడవ చేయకుండా ఉంటారా?
ఓకే మమ్మీ.
పుతియా అన్నావంటే బాధ నిన్ను. ఇలా ఎర్రగా పండింది, బాగా చూపించు తల్లి. చందమామను మాత్రం పాడు చేసి పెట్టేవు రిషి. చూడు ఎలాగ వచ్చింది గజిబిజిగా. కాళ్ళు కూడా పర్లేదు బాగానే పండినాయి, ఉంచుకుంది. ఏదో ఒకటి చెప్తా ఉంటే కొంచెం ఎక్కువసేపే ఉంచుకుంది, పర్లేదు ఈసారి. ఇది గీ ఇది గీతుది, పర్లేదు బాగానే ఉంచుకున్నారు ఈసారి మాత్రం. కాళ్ళు చూపించు, కాళ్ళు ఇలా పండాయి మొత్తానికి.